Hello all, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Manu Melbourne Muchatlu. So నా ఛానల్లో ఇదే నా ఫస్ట్ వీడియో. నా ఇంట్రోని ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేద్దాం అనుకుంటున్నా. సో నా నేమ్ వచ్చేసి మనీషా. ఇంట్లో అందరూ నిక్ నేమ్ మాను మాను అని పిలవడం అలవాటు. నేను ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ అనే ప్లేస్లో ఉంటాను. సో నేను ఇక్కడున్న ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నాతో పాటు మీకు కూడా అందరికీ చూపిస్తాను. అందరికీ ఎవరిమే ఏంటి అనే డౌట్స్ ఉంటాయి కాబట్టి నా ఛానల్ నేమ్ని చూసినప్పుడు కనీసం ఆ కొద్దిపాటి ఆ నేమ్లో మాను మెల్బోర్న్ ముచ్చట్లు అని నేను తీసుకున్నాను. ఎందుకంటే నా నేమ్ అండ్ నేను ఉండే ప్లేస్, నేను ఏ థింగ్స్ గురించి చెప్పబోతున్నానో మీకు ఈజీగా తెలియడం కోసం. సో ఈ వీడియోలో నేను చాక్లెట్ ఫ్యాక్టరీ గురించి చెప్పబోతున్నాను. సో రీసెంట్గా మేము వెళ్ళిన చాక్లెట్ ఫ్యాక్టరీని కొన్ని క్లిప్స్ తీసుకొని దాన్ని మీకు చూపిద్దామని అనుకున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే please to like, share and subscribe to my channel Manu Melbourne Muchatlu. Enter అవ్వగానే ఇలా ఒక టికెట్ కౌంటర్ కనిపించింది. సో టికెట్స్ అనేవి చాలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. అడల్ట్స్కి $18 అంట, చిన్నపిల్లలకి $12, ఇంకా 4 ఏళ్ల కంటే చిన్న వాళ్ళకైతే ఫ్రీ అనమాట. సో ఇది ఎంటర్ అవ్వగానే ఉంది చాక్లెట్ విలేజ్. అసలు ఎంత క్యూట్గా అనిపించిందో. చిన్నప్పుడు చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఉండేదన్నమాట కోరిక, అబ్బా ఇది చాక్లెట్ అయితే బాగుండు, అది చాక్లెట్ అయితే బాగుండు అని. కానీ ఇక్కడ ఒక విలేజ్ లాగా క్రియేట్ చేసి ట్రైన్స్ మూవ్ అవుతూ అక్కడ ఉన్న మొత్తం చాక్లెట్తోనే చేశారు. అసలు ఎంత బాగా నచ్చిందంటే నాకు చిన్నప్పుడు ఉండేది ఆ డ్రీమ్, కానీ పెద్దగా అయ్యాక చూడాల్సి వచ్చింది. ఎనీహౌ దాన్ని మొత్తం చూడగానే నాకు నెక్స్ట్ చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్, ఇది ఒక జస్ట్ స్ట్రక్చర్లాగా కనిపిస్తుంది కదా, నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. బట్ దాని మూమెంట్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను కొన్ని స్లో మోషన్లో కూడా తీసి పెట్టుకున్నాను. నాకు అదంతా ఒక యానిమేషన్ జరుగుతుంది. అక్కడి నుంచి ఎగ్స్ లాగా పడి నెక్స్ట్ ఇందులో పడి బర్డ్స్ లాగా ఫామ్ అవుతూ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ లాగా కనిపించింది. సో అవన్నీ బటన్స్ ఉన్నాయి కింద, దాన్ని మనం ప్రెస్ చేస్తే అయిపోద్ది. సో ఇక్కడ స్లో మోషన్లో పెట్టాను చూడండి. అది ఓకే అంతే ఉందా అని నేను ఫస్ట్లో అలానే అనుకున్నా, కానీ బటన్ ప్రెస్ చేశాక లైట్స్ ఆన్ అయ్యాక దాని వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్. నేనైతే చాలా అంటే చాలా ఇంప్రెస్ అయిపోయాను. యాజ్ యూజువల్ అవన్నీ కూడా చాక్లెట్స్తో తయారు చేసిందే. చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాక ఇంక అన్ని చాక్లెట్స్తోనే కదా చేస్తారు వాళ్ళు. మనల్ని అట్రాక్ట్ చేయడానికి, ఇంప్రెస్ చేయడానికి చాలా పాటలు పడతారులేండి. వాళ్ళ కష్టానికి నాకైతే చాలా నచ్చింది. సో నెక్స్ట్ ఇదైతే నాకు పంచతంత్రమే. చిన్నప్పుడు ఈటీవీలో వస్తుండే పంచతంత్రము. ఆబ్వియస్గా 90s కిడ్స్కి తెలియని వాళ్ళంటే ఎవరూ ఉండరు. నాకు ఆ మూమెంట్స్ ఇవన్నీ పంచతంత్రం సిరీస్ అవన్నీ చూస్తున్న డేసే గుర్తొచ్చింది. వాళ్ళు ఇలానే మూవ్ అవుతూ ఉంటారు. ఇతనికి మాత్రం ఏ పని చెప్పలేదు, అందుకే ఫిషింగ్ చేస్తున్నారు. కానీ ఫిష్ని అందులో వేస్తారనుకోకండి, అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. సో ఇక్కడ టోపీని ఎందుకు తీసి పెడుతున్నారో నాకు కూడా తెలీదు, వాళ్ళ సరదా కోసం అలా క్రియేట్ చేశారు. బట్ ఎనీహౌ నాకైతే ఆ చిన్ని చిన్ని క్యూట్ క్యూట్ పంచతంత్రాలు బాగా నచ్చాయి. అండ్ ఇది చిల్లింగ్ సెక్షన్. చిల్లింగ్ సెక్షన్లో చాలా చల్లగా ఉంటుంది కదా, అందుకని వణుకుతున్నాయి చూడండి కింద.
కానీ భలే క్రియేట్ చేశారు కదా. కింద బటన్ ఉంది, ప్రెస్ చేశారు, వెంటనే రొటేట్ అయింది. ఏంటా అని చూస్తే ఇక్కడ వ్రాపింగ్ అంట. నిజంగానే వ్రాపింగ్ సెక్షన్ లాగా చిన్న చిన్న కాటన్ బాక్సెస్ ఎలా పెట్టారు చూడండి. మన కోసం చాక్లెట్స్ రెడీ. వాళ్ళు ఎప్పుడైతే షాప్కి పంపిస్తారో మనకి షాప్లో దొరుకుతాయి కాబట్టి మనం అక్కడ కొనేసుకోవచ్చు. కష్టపడుతున్నారు పాపం మన కోసమే వాళ్ళంతా. సో ఇక్కడితో ఈ పంచతంత్రాల సెక్షన్ ఎండ్ అనమాట. కానీ నెక్స్ట్ నేను చాక్లెట్స్ని రియల్గా బీన్స్ అవన్నీ పెట్టారు. ఆ క్లిప్ నాకు మిస్ అయిపోయింది. బట్ అది ఉంటే ఇంకా చాలా బాగుంటుండే. ఆ రియల్ బీన్స్ని ఎలా ఫర్మెంట్ చేస్తారు, ఎలా చాక్లెట్ పౌడర్ చేస్తారు, ఎలా గ్రైండింగ్ అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అంతా లైక్ చాలా లిటిల్ లిటిల్ థింగ్స్తో కొన్ని కొన్ని పెట్టి చూపించారు. నాకు అది క్లిప్ మిస్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ సెక్షన్, మనం కొన్నప్పుడు టికెట్ మనకు ఒక బార్ కోడ్ ఇస్తారు. సో ఆ బార్ కోడ్ నుంచి మనం ఒక 10 గేమ్స్ ఆడొచ్చు. విన్ అయితే మనకు చిన్న బాల్ వస్తుంది బయటికి. దాన్ని మనము ఏమంటారు మళ్ళీ కౌంటర్ దగ్గర చూపిస్తే మనకి చాక్లెట్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎన్ని బాల్స్ ఉంటే అన్ని చాక్లెట్స్ ఇస్తారు. నేను ఇక్కడ ఏదో ట్రై చేస్తున్నాను దాన్ని కొడదామని చెప్పి. నాకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చూసారుగా, జస్ట్లో మిస్ అయింది. అండ్ పక్కన మా ఫ్రెండ్ వాళ్ళకి ఇది ఆడుతుంటే అందులో పడింది అనమాట. మామూలుగా సంతోషం కాదు. నా గేమ్స్ అయితే అన్నీ వేస్ట్ అయిపోయాయి, నేను అసలు ఏది గెలవలేదు. అండ్ ఇక్కడ కింద బటన్ ప్రెస్ చేస్తే లిడ్ ఓపెన్ అవుతుంది. అండ్ అందులో డిఫరెంట్ షేప్లో చాక్లెట్స్ని పెట్టారు. ఇక్కడ నేను ఎడిట్ చేస్తుంటే గమనించాను, అక్కడ పిల్ల ఆ బటన్ ప్రెస్ చేసిందా, అది ఓపెన్ అవ్వగానే ఆ పిల్ల ఎక్సైట్మెంట్ చూడండి, మామూలుగా లేదు. ఇక్కడ పెంగ్విన్ మన కోసం చాక్లెట్స్ ఇస్తుందంట. చాక్లెట్ అంటే హోల్ చాక్లెట్ కాదు, ఆ చాక్లెట్ బిళ్ళలు. కింద కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, dark chocolate, milk chocolate, white chocolate అనుకుంటా. సో అందులో మనం సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ని వెళ్ళి అది తీసుకొని పిక్ చేసుకొని మనకి ఇందులో పడేస్తుంది. ఇందులో నుంచి మనం తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నెక్స్ట్ పక్కన మొత్తం పనిచేస్తున్నారు, ఒక గ్లాస్ అడ్డుంది అనమాట. బట్ వాళ్ళు మాత్రం అస్సలు డిస్టర్బ్ అవ్వట్లేదు. ఎవరు ఎన్ని వీడియోస్ తీసినా, ఎవరు ఎంతసేపు నిల్చొని చూసినా కూడా పోయి వాళ్ళ డెడికేషన్ మామూలుగా లేదు. అంతే కదా, వాళ్ళు అక్కడ కష్టపడితే మనకి ఇక్కడ వస్తాయి. ఇప్పటిదాకా చూసా కదా పంచతంత్రాలు చేస్తాయి అనుకున్న బొమ్మలు, కానీ లేదు, ఇక్కడ నిజంగా మనుషులు కష్టపడుతున్నారనమాట. ఇక్కడ లెటర్స్ ప్రింట్ చేసుకునేది ఉంది, కానీ ఆ 3-4 సెకండ్స్లో మనకి అలా డిజైన్గా రాసే స్కిల్ ఉండాలి. సో నేను ట్రై చేశాను, వర్కౌట్ కాలేదు. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప నేమ్ కశ్వి, వాళ్ళు ట్రై చేశారు కానీ బయటకు వచ్చేసరికి చాలా డెలికేట్గా ఉన్నాయి. ఇందులో చాక్లెట్స్ని మనమే తయారు చేసుకునే మిషన్ కూడా ఉంది. So milk chocolate with strawberry try చేశాను. ఓకే, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. అండ్ చాక్లెట్ మాత్రం 1 మినిట్లో రెడీ అయిపోయింది. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఫాస్ట్గా వస్తుందని. అండ్ అక్కడ ప్రాసెస్ కూడా కనిపిస్తుంది, మిక్స్ అవుతున్నట్టు, ఇందులో నుంచి ఇంకో చాంబర్కి మూవ్ అవ్వడము, అండ్ అక్కడ చాక్లెట్ రెడీ అయ్యి వెళ్ళిపోవడము, అక్కడ లేబుల్ అవ్వడము, బయటికి రావడము. సో మన కళ్ళ ముందే కనిపిస్తున్నట్టు ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్. సో $2 పే చేశాను ఇక్కడ ఓన్గా చాక్లెట్ రెసిపీ తయారు చేసుకోవడానికి. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి $18, పార్కింగ్ ఫ్రీ. ఈ ప్లేస్ నేను సెలెక్ట్ చేసుకోవడానికి చిన్నప్పటి నుంచి అసలు చాక్లెట్స్ ఎలా ఉంటాయి, చాక్లెట్స్ని ఫీల్ అవ్వాలి, ఇంత ఇష్టంగా తినేవాళ్ళం కదా అని ఉంటుంది కదా, అందుకు నేను ఈ చాక్లెట్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాను నా ఫస్ట్ వీడియోలో. హోప్ మీకు ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అలర్ట్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share and subscribe to my channel MaanuMelbourneMuchatlu. See you in next video. Bye.